హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పశ్చిమ తీరంలో భారీ భూకంపం. న్యూజిలాండ్లో పెను భూకంపం సంభవించింది. ఆ దేశ పశ్చిమ తీర ప్రాంతాన్ని వణికించింది. సునామీ భయాలను పుట్టించింది. భూకంప తీవ్రత అనూహ్యంగా ఉండడం వల్ల అలలు ఎగిసిపడ్డాయి. తీర ప్రాంతాలు మొత్తం ఖాళీ అయ్యాయి. స్థానిక అధికారులు తాత్కాలికంగా అక్కడ ఎమర్జెన్సీని కూడా విధించారు. రిక్టర్ స్కేల్పై ఈ భూకంప తీవ్రత ఆరు పాయింట్ ఎనిమిదిగా రికార్డైంది. భారత కాలమాన ప్రకారం చూస్తే ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల సమయంలో న్యూజిలాండ్ పశ్చిమ నైరుతి తీర ప్రాంతం పట్టణం రివర్టన్ సమీపంలో భూమి ప్రకోపించింది. రివర్టన్ అపర్నియాకు నూట యాభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించినట్లు అమెరికా జియోలాజికల్ సర్వే అయితే తెలిపింది. ఉపరితలం నుంచి పది కిలోమీటర్ల దిగువన New Zealand Australian Pacific tectonic ప్లేట్స్లో చోటు చేసుకున్న పెను కదలికల వల్ల ఈ భూకంపం సంభవించినట్లు యుఎస్జిఎస్ అయితే పేర్కొంది. దీని ప్రభావం రివర్టన్ అపర్నియాపై తీవ్రంగా పడింది. పలు నివాసాలు బీటలు వారినట్టు స్థానిక మీడియా వివరించింది. ప్రధాన భూకంపం తర్వాత కూడా దాని తీవ్రత కొనసాగింది. వరుసగా భూ ప్రకంపనలు నమోదయ్యాయి. దాదాపు వెయ్యి మంది వరకు జనాభా కలిగి ఉన్న ఒక చిన్న టౌన్ రివర్టన్. సౌత్ ల్యాండ్ ప్లెయిన్స్గా పిలుస్తారు ఈ ప్రాంతాన్ని. ఇక్కడి నేల సెడిమెంటరీ సాయిల్తో నిండి ఉంటుంది. ఇది భూకంప ప్రభావం మరింత పెరగడానికి కారణమైందంటున్నారు. రివర్టన్లో జనాభా తక్కువగా ఉండడం వల్ల ప్రాణ నష్టం తప్పిందనే అంచనాలు అయితే ఉన్నాయి. పైగా ఇది ద్వీపదేశం కావడం, భూకంప తీవ్రత అనూహ్యంగా ఉండడం వల్ల తొలుత సునామీ ఆందోళనలు వ్యక్తమయ్యాయి. సముద్ర తీరం నుంచి రెండు కిలోమీటర్ల దూరం వరకు ఉండే ప్రాంతాల్లో ఎమర్జెన్సీని విధించింది న్యూజిలాండ్ ప్రభుత్వం. ప్రజలు స్వచ్ఛందంగా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలంటూ నేషనల్ ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ సూచించింది.